Hi viewers, welcome to Return To Jesus channel. Sometimes life teaches us lot of things. మరి జీవితము మనకి ఎన్నో గొప్ప అనుభవాల్ని నేర్పిస్తుంది. అయితే మరి కొన్నిసార్లు మన క్యారెక్టర్, మన యొక్క వ్యక్తిత్వము ఎలా మారుతుంది అంటే మనకి జరిగే అనుభవాల్ని బట్టి మన వ్యక్తిత్వం అనేది మారుతుంది. అయితే ఏంటి అంటే కొన్ని మంచి అనుభవాలు, కొన్ని చెడ్డ అనుభవాలు. సోదరుడ సోదరి, నేను ఒకటి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, దేవుడు మరి ఎప్పుడు కూడా శిక్ష అనేది వేరు, మరి గద్దింపు అనేది వేరు. మరి పాతకాలంలో దేవుడు శిక్షించేవాడు. ఆయన శిక్షకి మరణము. ఆయన శిక్షించాడంటే మరణించడంతో సమానము. అయితే ఒక వచనం ఉంటుంది, ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించెనో అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకొని. హల్లెలూయా. అంటే దేవుడు దేవుడే, యెహోవా దేవుడే, కానీ ఒక్క మాట, ఆయన తండ్రి కూడా. మరి తల్లి అయినా విడుస్తుందేమో కానీ ఈ పరలోకపు తండ్రి మనల్ని విడవడంట. కానీ శిక్షిస్తాడా? శిక్షిస్తాడు. గద్దిస్తాడా? గద్దిస్తాడు. కానీ మరణంలా గద్దించడు. ఎందుకంటే ఒక కుమారుణ్ణి తండ్రి ఎలా శిక్షిస్తాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుమారుడు ఏదైనా తప్పు చేశాడు అనుకో, తండ్రి మరణశిక్ష విధిస్తాడా? అతనికి ఉరేస్తాడా? లేదు. కొడతాడేమో, తిడతాడేమో, మాట్లాడకుండా ఉంటాడేమో, కానీ ఒక విధంగా గద్దించనైతే గద్దిస్తాడు, ఇంకోసారి ఆ తప్పు చేయకుండా. అదే విధంగా ఈ పరలోకపు తండ్రి కూడా నువ్వు ఏదైనా తప్పు చేస్తే శిక్ష విధించడేమో, కాకపోతే నీకు దాన్ని నేర్పిస్తాడు. మరి ఎలా నేర్పిస్తాడు బ్రదర్ అంటే, గాడ్ యూజెస్ సమ్ పీపుల్. మరి మీరు కొంతమంది ఇల్లు కట్టుకునే వాళ్ళు చూసుండొచ్చు, ఉప్పు పేపర్ అని అంటారు దాన్ని. ఏంటంటే గోడలకు కానీ లేకపోతే ఏదన్నా రఫ్ ఎజెస్ని ఆ ఉప్పు పేపర్తో గట్టిగా రాకితే అక్కడ స్మూత్ అయిపోతుంది. అట్లనే మన జీవితంలో కూడా కొంతమందిని దేవుడు తీసుకొస్తాడు. తద్వారా నీ యొక్క రఫ్ ఎడ్జెస్ని దేవుడు వాళ్ళ ద్వారా పరిశుభ్రపరుస్తాడు. హల్లెలూయా. Sometimes process is very tough. మరి దేవుని యొక్క గద్దింపు, దేవుని యొక్క పాఠము నేర్చుకోవడము కొన్నిసార్లు కొంచెం కష్టము. మరి మన జీవితంలో కొంచెం గర్వం అనేది ఉంటుంది. అయితే ఏంటంటే ఆ గర్వాన్ని తగ్గించడానికి దేవుడు కొన్నిసార్లు కొంతమందిని మన జీవితంలో ఆలోచిస్తాడు. ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో, మరి ఎప్పుడైతే నువ్వు మరి తగ్గింపు అనేది నేర్చుకొని, ఎప్పుడైతే నువ్వు ఆ క్యారెక్టర్ అనేది నీలో డెవలప్ అయినప్పుడు ఆయన కృప ద్వారా అప్పుడు నీకు తెలియకుండా ఆ వ్యక్తులు నీ జీవితంలోంచి మాయమైపోతారు. ఒకటి ఏంటంటే సరిచేయబడని తల్లిదండ్రుల పిల్లలు. మరి కొంతమందిని తల్లిదండ్రులు వారి పిల్లల్ని శిక్షించడానికి వెనకడుగేస్తారు. అప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మరి అదే క్యారెక్టర్, మరి ఏదైతే వాళ్ళు నెగ్లెక్ట్ చేశారో గారాబం చేసి అదే క్యారెక్టర్ వల్ల వాళ్ళ తల్లిదండ్రులకి అవమానాన్ని తీసుకొస్తారంట.
So parents, never ever go back punishing your children. మరి మంచి తల్లిదండ్రులు తన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే మందలించడము, గద్దించడము అనేది జరుగుతుంది. మరి కొన్నిసార్లు మనం బయట బాగా చూస్తాం. మరి 10 మందిలో మరి ఉన్నప్పుడు మన యొక్క మాట తీరుని బట్టి మనని మెచ్చుకోరు, పెంపకాన్ని మెచ్చుకుంటారు. హల్లెలూయా. మరి లొడలొడలొడ వాగుతూ, ఏది పడితే అది వచ్చింది వాగుతూ, మరి ఏది పడితే అది అనేస్తున్నప్పుడు పెద్దల్ని, ఆ పెద్దలు ఏమనుకుంటారంటే వీడి పెంపకం సరిగా లేదు. అందుకని ఏంటంటే నీ యొక్క పెంపకానికి మరి మచ్చ రాకుండా నీ యొక్క నోటికి తాళం వేసుకొని మరి నీవు ఒక మంచి వ్యక్తి వలె, గుడ్ క్యారెక్టర్ పర్సన్ వలె నువ్వు ఉండాలని కోరుకుంటున్నాను. కానీ sometimes it's very hard. కొన్నిసార్లు అది చాలా కష్టం నీకు రావడానికి. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో కొంతమందిని పంపిస్తాడు. ఆ పంపిన వారిని బట్టి ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, లేకపోతే ఇలానా నేను ఉండింది అని చెప్పి నువ్వే నేర్చుకునేలాగా దేవుడు నీకు నేర్పించి మరి నేను ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. Anything is for your good because he is your father in. ఒక సమస్య పౌలు జీవితంలో కూడా జరిగింది. పౌలు అంటాడు, నా శరీరంలో ఒక ముళ్ళు, నేను ముమ్మారు ప్రార్థించిన అది వెళ్ళిపోవాలని చెప్పేసి, కానీ అది వెళ్ళలేదు అని ప్రార్థిస్తాడు పౌలు. ఏంటి అయి ఉండొచ్చు? సమ్టైమ్స్ కొంతమంది డిసీజ్ అంటారు, కొంతమంది అదంటారు. పౌలుకి కోపం ఎక్కువ. ఆయన ఎంత చేసినా ఏం చేసినప్పటికీ కూడా మరి అది తగ్గట్లేదు, ఆ ముళ్ళు అనేది ఆయన జీవితంలో చెల్లట్లేదు. కానీ ఏమంటాడంటే ఈ ముళ్ళు ద్వారా, ఇది నా జీవితంలో ఉండడం ద్వారా నాకు మంచి జరుగుతుంది. ఏంటంటే ఆయన యొక్క కృప నేను ఇంకా పొందుకుంటున్నాను. సమ్టైమ్స్ ఆ సమస్య పోదు, ఆ వ్యక్తి పోడు. ఏం జరుగుతుందంటే అది దేవుని యొక్క నీడ్ని గుర్తు చేస్తుంది, దేవుని యొక్క అవసరతను గుర్తు చేస్తుంది నీ జీవితంలో. ముమ్మారు నువ్వు దేవుడి దగ్గరికి వచ్చిపోగా వచ్చిపోగా ఆత్మీయంగా నువ్వు బలపడతావు, ఆయన యొక్క విశ్వాస్యతలో ఎదుగుతావు. So some things are for our good, some bad experiences are for our good. So don't take away anything in your life. Grow in the Lord. Hallelujah.